నమస్తే అండి, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పెట్టి. ఈ రోజైతే లాంగ్ వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. వీడియోని ఎక్కువ మంది చూస్తున్నారు కానీ లైక్లు అయితే రావట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం దయదలిచి నా ఛానల్ని. నా ఛానల్ కూడా ముందుకు వెళ్తుంది కదా మీరు చూస్తే. సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను, నన్ను కూడా ముందుకు తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఈవినింగ్ టైం అండి ఇది. పాతకాలం రోజుల్లో, ఇదివరకు రోజుల్లో ఇటువంటి మట్టి నేలలు ఉండేవి. అలాగా కళ్ళాపి వేసుకునేవారు. కళ్ళాప అంటే తెలిసే ఉంటుంది చాలామందికి. మాదైతే పల్లెటూరు, చిన్న పల్లెటూరు అండి. ఈవినింగ్ అయితే మా అమ్మ అయితే కళ్ళాపి వేస్తుంది. ఈ క్లిప్ తీసాను, యాడ్ చేశాను. మేము వాయిస్ ఓవర్ ఇద్దామనుకున్నాను, వేరే భవానీతో ఇప్పిద్దాం అనుకున్నాను వాయిస్ ఓవర్. కాకపోతే అమ్మో ఇంత నేను చేయలేను అంది. సరే అని ఇంకా నేనే ఇచ్చేసాను. చూసేయండి, నేనే చేద్దును, నేనే కళాపెద్దును. కాకపోతే ఇంకా నేను పాపను పుచ్చుకున్నాను కదండి, అందుకే ఇంకా నేను చేయలేదు. అమ్మనే చేయమన్నాను. అమ్మ మొత్తం వాకలే మొత్తం ఊడ్చేసి కళాప అయితే వేసింది. ముగ్గులు కూడా తనే పెట్టింది. నే పోనీ ముగ్గులు నేను పెడతాను ఇవే నాకు అంటే ముగ్గులు పెట్టడానికి కూడా ఇవ్వలేదు నాకు మా అమ్మ. సరే ఇంకా కళాపేసేసిన తర్వాత ఇదేంటి మరి కొంతమంది అనుకుంటారు ఇదేంటి కళాపేసుకుంటున్నారంటే ఎలా ఉన్నారేంటి అని అనుకుంటారు. కాకపోతే పల్లెటూరులో నివసించే వాళ్ళు ఎలానే ఉంటారు కదండి. మా చిన్న విలేజ్ అండి, చెప్పాను కదా మీకు ప్రీవియస్ వీడియోస్లో చూస్తే తెలుస్తుంది. మా చిన్న పల్లెటూరు. మళ్ళీ మా ఇంటి దగ్గర ఉన్నంతగా మా అత్తగారింటి దగ్గర ఉండదు, అంటే ఇటువంటి వాకిలు ఉండదండి. అక్కడ మొత్తం సిమెంటే ఉంటుంది. ఇలా తెచ్చుకుని కళాపేసుకోవడానికి ఉండదు. మా అమ్మ కళాప అయితే వేసేసింది, ముగ్గులు అయితే పెట్టేస్తుంది. నిజంగా ఇదివరకు రోజుల్లో ఉండే వాళ్ళకి చాలా ఓపిక ఎక్కువ. ఎందుకంటే ఆ టైంలో ఎన్ని మందులు అయితే లేవు, ఎన్ని ట్యాబ్లెట్స్ అయితే లేవు. మనం వేసుకుని మనం వాడినంత హెల్త్ ఇష్యూస్ కూడా వాళ్ళకి రావు. చాలా హెల్తీగా ఉంటారు. నేను గమనించింది అయితే అదే. నిజంగా ఎంత హెల్తీగా ఉంటారంటే అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఇప్పుడు అన్నీ కల్తీ ఫుడ్సే ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఎవరైనా సరే. ఎక్కువగా బయట ఫుడ్ కన్నా ఇంట్లో ఫుడ్డే ప్రిపేర్ చేసుకుని తినండి. అది తినాలనిపించినా సరే మీకు కేకులైనా డ్రింక్స్ అయితే అవాయిడ్ చేయడం చాలా బెటరు. ఎందుకంటే రోజులు అసలు బాగుండట్లా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నా నుంచి చిన్న సజెషన్ ఇది.
ముగ్గు అయితే పెట్టేస్తుంది మా అమ్మ. మెలికల ముగ్గులు నేను ఇప్పుడే నేర్చుకుంటున్నాను కానీ ఏదో పెడతానులేండి, మరీ అంత కాకపోయినా చిన్న చిన్న ముగ్గులు అయితే మెలికల ముగ్గులు పెడతాను. వీళ్ళైతే పెద్ద పెద్ద ముగ్గులు పెడతారు. ఇది వరకు మాకు పండగ ఉండేదండి. ఒక్కో ఏరియాలో ఒక్కోలా పిలుచుకుంటారు. దసరా పండగ. ఆ పండగకి ఇది వరకు రోజుల్లో మాకు చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మా అమ్మ ఇలానే తెచ్చి మొత్తం మాది మట్టి ఇల్లు అండి. ఆ మట్టి ఇల్లు మొత్తం పేడతో అలికేసి శుద్ధ ముగ్గు ఉండేదండి. శుద్ధ ముగ్గుతో పెట్టేది ముగ్గులన్నీ. చాలా బాగుండేది. ఆ రోజులే బాగుండేవి. నాకైతే ఆ రోజే ఇష్టం ఈ రోజుల కన్నా. 2 డేస్ అండి ఆ పండగ మాకు. 2 డేస్ అయితే చిన్న పండగ పెద్ద పండగ అంటారు. ఆ 2 డేస్ ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. మీ చెల్లెనా? టైమా? టైము 4 అవుతుంది.
నిన్న ఎంత అయిందో ఇవాళ ఎంత అయిందో.
4 అవుతుందబ్బా.
నాళ్ళ గుర్తొచ్చానవనా. చూసారు కదా, ఈరోజు ముగ్గుల కార్యక్రమం అయిపోయిందండి. Bye friends.